హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభం తెలియజేస్తున్నాను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అంశానికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, నీకే వందనాలయ్యా, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ ఆత్మతో నింపి నడిపించుకోబడుతున్నాయా. వీక్షించిన ప్రతి ఒక్కరితో కూడా మీరే మాట్లాడి నడిపిస్తారని నమ్ముచు యేసుక్రీస్తు వారి నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అంశం ఏంటంటే తుఫానులు. ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా తుఫానులు అనేవి వస్తాయి. కాబట్టి దేవుడు మన జీవితాన్ని ఒక సముద్రంతో పోలుస్తున్నాడు. సముద్రంలో ఖచ్చితంగా తుఫానులు అనేవి వస్తాయి. అంటే మనిషి జీవితంలో ఖచ్చితంగా తుఫాన్లు అనేవి వస్తాయి. కాబట్టి ఈ తుఫాన్లు రావడానికి కారణం ఏంటి, వచ్చిన తర్వాత మన రియాక్షన్స్ ఏంటి, తద్వారా వచ్చే రిజల్ట్ అనేది దేవుడు తెలియచేయాలి అనుకుంటున్నాడు. మొదటిగా నాలుగు రకాల తుఫాన్ల గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. మొదటిది సాధారణమైన తుఫాను. సముద్రంలో తుఫాను సర్వసాధారణమని మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి లోకంలో ఖచ్చితంగా తుఫాన్లు అనేవి వస్తాయి. మన జీవితంలో తుఫాన్లు అంటే కష్టాలు, శోధనలు, శ్రమలు సాధారణంగా వచ్చేవి అవి. వీటి గుండానే మనం వెళ్ళాలి. ఎందుకంటే లోకంలో మనం ఉన్నాం కాబట్టి లోకానికిలో వచ్చే ప్రతి ఒక్క సమస్య నుంచి మనం వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది సాధారణమైన తుఫాన్లుగా దేవుడు భావిస్తూ ఉన్నాడు. రెండోది ఏంటంటే దేవునికి అవిధేయత చూపడం వల్ల వచ్చే తుఫాన్లు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం యోనా గారిని మనం చూడవచ్చు. దేవుడు ఏదైతే చేయమన్నాడో, ఎక్కడికైతే వెళ్ళమన్నాడో అక్కడ వెళ్ళకుండా వేరే చోటకి వెళ్ళడం, చేప ఆయన్ని మింగడం, ఇదంతా మనకు తెలిసిన ఉపమానమే. సో దేవుని మాటకి అవిధేయత చూపించడం వల్ల వచ్చిన తుఫాన్లు మన జీవితాల్లో కూడా అంతే. మన స్వహస్తాలతో మనమే మన తుఫాన్ని రప్పించుకుంటూ ఉంటూ మన మూర్ఖత్వంతోనో మన బుద్ధిహీనతతోనో వచ్చేవే ఇటువంటి తుఫాన్లు. దేవునికి ఎప్పుడైతే అవిధేయతగా ఉంటామో ఖచ్చితంగా తుఫాన్లు అనేవి మన జీవితంలోకి వస్తాయి. ఇంకా మూడోది ఏంటి అంటే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుడు ఒక దోణి ఎక్కి అద్దరికి వెళ్దాం అంటాడు. వెళ్తూ ఉన్నప్పుడు సముద్రం మధ్యలో తుఫాన్ వస్తుంది. శిష్యులు దానికి భయపడతారు. సో దేవుడు ఆ తుఫాన్ని గద్దిస్తాడు. ఆ ఉపమానం మనకు తెలుసు. దేవుని మాట విన్నప్పుడు కూడా ఆ తుఫాన్లు అనేవి వస్తాయి. ఎందుకు వస్తాయంటే మనల్ని ఎదిగించాలి, మనం ఎదగడానికి దేవుడు పెట్టే తుఫాన్లు అవి. యేసు జీవితంలో కూడా చూసినప్పుడు చాలా కష్టాలు అనుభవించాడు. చాలా తుఫాన్లు ఆయన అనుభవించడం, తుఫాన్ల గుండా వెళ్ళడం మనం చూసాం. మొదటిది సాధారణమైన తుఫాను, రెండోది దేవుడికి అవిధేయత చూపించడం వల్ల వచ్చే తుఫాను, మూడోది దేవుడు మన ఎదుగుదలకు పెట్టే తుఫాను. ఇక నాలుగోది ఏంటంటే ఇతరుల వల్ల మనకు తుఫాన్లు వస్తూ ఉంటాయి. సాధారణంగా కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే ఒకరు చేసిన తప్పుకి కుటుంబం అంతా కూడా కష్టాలు పడాల్సి వస్తుంది, బాధలు గుండా వెళ్ళాల్సి వస్తుంది. సో ఇతరుల వల్ల మనకు వచ్చే తుఫాన్లు అవి. ఎందుకు తుఫాన్లు వస్తాయి అంటే ఇంట్లో ఒక వ్యక్తి తీసుకున్న తప్పుడు నిర్ణయాన్ని వల్ల ఇంటందరూ కూడా తుఫాను గుండా వెళ్తూ ఉంటారు. కాబట్టి మన నాలుగు రకాల తుఫాను మనం చూసాం. సాధారణంగా వచ్చే తుఫాను, దేవునికి అవిధేయత వలన వచ్చే తుఫాను, మూడోది దేవుడు మనం ఎదగడానికి పెట్టే తుఫాను, నాలుగోది ఇతరుల వల్ల మనకు వచ్చే తుఫాను. ఎప్పుడైతే తప్పుడు నిర్ణయాలు మనం తీసుకుంటామో దాని ద్వారా మనకి ఈ తుఫాన్లు అనేవి వస్తాయి. మొదటిగా ఈ తుఫాన్ల గురించి అపోస్తల కార్యాలు ఇరవై ఏడో అధ్యాయంలో రాయలు ఉంటాయి. పౌలు గారు ఓడ ప్రయాణం వద్దు, తుఫాను వస్తుందని చెప్పినప్పుడు ఆ అధికారులు వినకుండా ఎవరైతే నావికుడు ఉంటాడో నావికుడి మాట విని వెళ్ళడం, తర్వాత తుఫాన్లో చిక్కుకుపోవడం మనం చూస్తాం ఆ అధ్యాయంలో. వాళ్ళు ఎన్నో రోజుల నుంచి అక్కడ ఉండిపోయారు. అక్కడి నుంచి కదలాలనే ఉద్దేశంతో తొందరపాటులో తీసుకున్న నిర్ణయం వారి జీవితాన్ని తుఫాన్లో వెళ్ళడానికి కారణమయ్యింది. సో మొదటిగా తొందరపాటు వల్ల మనం ఈ తుఫాన్లు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. రెండోది లోక జ్ఞానం వల్ల మనకు తుఫాన్లు అనేవి వస్తాయి. దేవుడు ని మనం అడగం, దేవుని జ్ఞానాన్ని మనం పొందుకోం. ఇతరులు లోకంలో ఉండేవారు ఏది చెప్తారో దానికి మనం విని దాని ప్రకారం నడవడం వల్ల మన జీవితంలో తుఫాన్లు అనేవి కూడా వస్తూ ఉంటాయి. మూడవది కారణం ఏంటంటే సులువైన మార్గాలు వాళ్ళు ఎంచుకోవడం వల్ల సులువుగా వెళ్ళిపోదాం అనుకున్న వల్ల కష్టాలు అనేవి వారు తెచ్చుకున్నారు. దేవుడు మార్గం ఎప్పుడు కూడా సులువుగా ఉండదు. నా మార్గం ఇరుకైనది, సంకుమైనది, మీరు వెళ్ళలేరు, మీరు కష్టంగానే వెళ్ళాలి అని రాయించడం మనం చూసాం. సో దేవుడు మార్గం ఎప్పుడు కూడా ఇరుగ్గానే ఉంటుంది. ఈ లోకంలో ఉండే మార్గం విశాలంగా ఉంటుంది. కాబట్టి మనం ఇరుకైన మార్గంలోనే వెళ్ళాలి, సులువైన వాటిని కోరుకోవద్దని దేవుడు తెలియజేస్తున్నాడు. నాలుగోదిగా అక్కడ ఏంటి ఉంటుందంటే, ఎక్కువ మంది నిర్ణయం వెళ్ళాలి అని తీసుకోవడం వల్ల వాళ్ళు వెళ్ళడం జరిగింది. మనం కూడా అంతే, మన జీవితంలో ఎక్కువ మంది చెప్పారు అది మంచిది అని మనం అనుకుంటూ ఉంటాం, కానీ దానివల్ల మనకు నష్టమే కలుగుతుంది. ఇశ్రాయేలు ప్రజలు వేగుల వారిని పన్నెండు మంది పంపించినప్పుడు అందులో పది మంది వ్యతిరేకంగానే మాట్లాడతారు, ఇద్దరే అనుకూలంగా మాట్లాడతారు. సో దేవుడు మనకి చెప్పేది ఏంటి ఈరోజు అంటే, గుంపుతో వెళ్ళిపోవద్దని దేవుడు తెలియజేస్తున్నాడు. దానివల్ల నష్టమే. దేవుడు ఏదైతే మనకు తెలియజేస్తాడో దాని ప్రకారం మనం జీవించాలి. ఐదోది ఏంటి అంటే అక్కడ మనం చూడగలుగుతాం సూచనలు. దేవుడు సూచనలు ఇచ్చాడు అనుకుంటూ ఉంటారు వారు, కానీ అది దేవుడిచ్చిన సూచనలు కాదు. ఇరవై ఏడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదిలో వాళ్ళు సామాన్లన్నీ ఈ తుఫాన్లు చిక్కుపోయినప్పుడు సముద్రంలో పడవేస్తారు. దేవుని మీద నమ్మకం ఉండదు. పౌలు గారు మాత్రమే దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు, మనకి ఏమీ కాదు అని చెప్తాడు. కానీ వినరు.